Audio Jungle. Audio Jungle.
Hello అండి, అందరికీ నమస్తే అండి. Welcome back to our channel Padmashri collections and ideas. నేను మీ పద్మావతి. నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని, ఇంకా ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియోలో మన సబ్స్క్రైబర్ అడిగారండి, బ్యాంగిల్స్ కొనుక్కోవాలంటే ఎలా ప్లాన్ చేసుకోవాలని అని చెప్పి. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి యూజ్ అయ్యేది ఒక టూ త్రీ ఐడియాస్ చెప్తానండి. ఏదో ఒకటి ఫాలో చేసి మీరు బంగారం అంటే చాలా రోజులుగా బంగారు గాజులు కొనుక్కోవాలని ఉందండి, కానీ వీలు పడలేదు అనుకునే వాళ్ళకి, లేదా ఒక డ్రీమ్ ఉంటుంది కదా అందరికీ అన్ని నగలు కొనుక్కోవాలి ఒక్కొక్కటిగా అని చెప్పి. సో గా గాజులకి మాత్రం రెండు గాజులకి ఎలా కొనుక్కోవాలి, లేదా సింగిల్ గాజు గాజు కొనుక్కొని మళ్ళీ ఎలా ప్లాన్ చేసుకోవాలి అనేది కూడా ఈ ఐడియాస్ ఒక టూ త్రీ ఐడియాస్ అయితే ఇస్తానండి. చూడండి, మీకు నచ్చితే ఇది ఫాలో చేయండి. కొంచెం ఈజీగా మనం ఎట్లా కొనుక్కోగలం బర్డన్ లేకుండా అనేది అనమాట. సో చాలా కాలంగా గాజులు కొనుక్కోవాలని చాలా మంది అండి కమెంట్స్ అయితే రెగ్యులర్గా అడుగుతున్నారు, బ్యాంగిల్స్ కోసం ఎట్లా ప్లాన్ చేసుకోవాలని చెప్పి. సో జనరల్గా అయితే మనకి గాజులు ఆరు గ్రాముల నుంచి కూడా ఉందండి. కాకపోతే ఆరు గ్రాములు అంటే ఒక బ్యాంగిల్ ఆరు గ్రాములు అనమాట. సింగిల్ బ్యాంగిల్ ఆరు గ్రాములు అంటే అది చాలా కొంచెం వెయిట్ తక్కువ వస్తుంది. ఎప్పుడో రేర్గా పెట్టుకోవడానికి కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే ఆరు గ్రాముల్లో బాగానే ఉంటుంది. బట్ లైఫ్ రావాలంటే మనకి ఒక సిక్స్టీన్ గ్రామ్స్ ఎయిటీన్ గ్రామ్స్ అట్లా కొనుక్కోవాలండి. సో మనకి ఆరు గ్రాముల నుంచి ఇరవై గ్రాములు ముప్పై గ్రాముల వరకు ఒక్కొక్క బ్యాంగిల్కి చెప్తున్నాను. అంటే డిజైన్ బట్టి మనకు తీసుకోవచ్చు. ఫైనాన్షియల్ స్టేటస్ బట్టి తీసుకునే వాళ్ళు ఉన్నారు. ఎంతో ఎక్కువ వెయిట్లో కూడా ఉంటుంది. మినిమం మనకు చేతికి మంచిగా అకేషనల్గా పెట్టుకోవడానికైనా డైలీ పెట్టుకోవడానికైనా మినిమం ఒక పది గ్రాములు లేదా పద్దెనిమిది గ్రాములు, అంటే సింగిల్ బ్యాంగిల్ అండి నేను చెప్పేది. పది గ్రాములు, పన్నెండు గ్రాములు, పదహారు గ్రాములు ఇట్లా తీసుకుంటే కొంచెం అప్పుడప్పుడు పెట్టుకోవడానికైనా రెగ్యులర్గా యూజ్ చేసుకునే దానికైనా బాగానే ఉంటుంది. సో మిడిల్ క్లాస్ వాళ్ళకి స్టార్టింగ్ అంటే నాకు తెలిసి పదహారు గ్రాములు, అంటే పదహారు గ్రాములు లేదా ఇరవై గ్రాములు రెండు బ్యాంగిల్స్కి, అంటే మనకి కనీసం ఒక్క సవరైనా కావాలి. ఎనిమిది గ్రాముల ఒక గాజు అనమాట. అట్లా తీసుకోవాలని ప్లాన్ చేసుకుందాము. సో టూ బ్యాంగిల్స్కి పదహారు గ్రాములు అంటే ఒక్క బ్యాంగిల్ ఎనిమిది గ్రాములు కానీ లేదా తొమ్మిది గ్రాములు కానీ, అంటే పద్దెనిమిది గ్రాములు అంటే రెండు బ్యాంగిల్స్కి కలిపి చెప్తున్నాను. ఇరవై, ఇరవై నాలుగు, ఇరవై ఆరు ఇట్లా ఎంత వెయిట్లో అయితే ఓకే, not bad అన్నట్టుగా ఉంటాయి బ్యాంగిల్స్. సో అది చూద్దామండి ఎట్లా బడ్జెట్ వేసుకోవాలి, ఎలా ప్లాన్ చేయాలనేది. ఈ రోజు గోల్డ్ రేట్ అంటే జూలై థర్టీన్త్న గోల్డ్ రేట్ వచ్చేసి ట్వంటీ టూ క్యారెట్ ఆరు వేల ఏడు వందల అరవై రూపాయలండి. ట్వంటీ ఫోర్ క్యారెట్స్ వచ్చి ఏడు వేల మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు అయితే ఉంది. సో అప్రాక్సిమేట్లీ నేను ఒక ఐడియా అంటే ఒక బడ్జెట్ ఎంత అవుతుందనేది చూద్దామండి.
సో గ్రామ్ మనకి ఏడు వేలు అనుకున్నా కూడా ఆరు వేల ఏడు వందల అరవై కదా, ఏడు వేలు అనుకున్నా కూడా పదహారు గ్రాములకి నేను ఒక చిన్న క్యాలిక్యులేషన్స్ ఇస్తానండి. ఒక లక్ష పన్నెండు వేలు ఓన్లీ గోల్డ్కి అవుతుంది రెండు గాజులకి పదహారు గ్రాములకి. సో దానికి ట్వెల్వ్ పర్సెంట్ వేస్టేజ్ వేసుకున్న పదమూడు వేల నాలుగు వందల నలభై ప్లస్ త్రీ పర్సెంట్ జిఎస్టీ అనుకున్నా కూడా మొత్తం లక్ష ఇరవై తొమ్మిది వేల చిల్లర అవుతుందండి. సో రౌండ్ ఫిగర్గా అంటే మనకి ఒక లక్ష ముప్పై వేలు అయితే కావాలి పదహారు గ్రాముల్లో ఇప్పుడున్న రేటుకి తగ్గట్టుగా గోల్డ్ కొనుక్కోవాలి అంటే. ఇక్కడ ఏమంటే మనం చిట్టు వేసుకున్నా కూడా కొంచెం గోల్డ్ రేట్ పెరగొచ్చు కదా, అటు ఇటుగా ఉంటుంది కాబట్టి సెవెన్ థౌజండ్ వేస్తున్నాను. సో ఇంకా గోల్డ్ చిట్టు కనుక వేసుకుంటే మనం అంటే ఇప్పుడు ఒకేసారి అంత పెట్టి కొనలేం కదా, కాబట్టి గోల్డ్ చిట్టు వేసుకుంటే మనకి ఒక లక్ష పదిహేను వేల ఏడు వందల చిల్లర అయితే పడుతుంది. ఎందుకంటే ఈ వేస్టేజ్ అనేది మనకి తగ్గిపోతుంది, అంటే దగ్గర దగ్గర ఫిఫ్టీన్ థౌజండ్ మనకి రెడ్యూస్ అవుతుంది చిట్టు వేసుకొని తీసుకుంటే. సో చిట్టు అనేది వేసుకోవాలి అంటే ఈ లెవెన్ మంత్స్కే కదా కడతాము, ట్వెల్త్ మంత్ మనం గోల్డ్ తీసుకుంటాం జ్యువెలరీ. సో మనకి ఈ లక్ష పదిహేను వేల మన పదకొండు నెలల కంటే మనకు పదివేల ఐదు వందల చిల్లర అయిపోతుంది. సో ఇక ఎవ్రీ మంత్ పదివేల ఐదు వందలు అంటే బిలో మిడిల్ క్లాస్ వాళ్ళకి, అసలు మిడిల్ క్లాస్ వాళ్ళకి వీలు పడదు. ఏ నాలుగు వేలు ఐదు వేలు లేదా మూడు వేలు ఎట్లా అయితే చేసుకోవచ్చు, కానీ చాలా కష్టం అవుతుంది. సో అందుకని నేను చెప్పేది ఏమంటే మనం జ్యువెలరీ షాప్కి వెళ్ళి మొదట డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోవాలండి. అంటే వెయిట్ ఇప్పుడు మనం అనుకున్నాం కదా పదహారు గ్రాముల్లో రెండు గాజులు అనుకోండి, ఫస్ట్ డిజైన్ సెలెక్ట్ చేసి పెట్టుకొని సింగిల్ బ్యాంగిల్కి ఫస్ట్, అంటే నేను రెండు మూడు ఐడియాస్ ఇస్తానండి, మీకు ఏది నచ్చుతుందో అదే ఫాలో చేయండి. సింగిల్ బ్యాంగిల్కి ప్లాన్ చేయండి. అంటే మనకు పర్ మంత్ అంటే మనకి ఎనిమిది గ్రాములకి ఫస్ట్ ఒక చిట్టు వేసుకుంటాం, ఐదు వేల రెండు వందల చిల్లర పడుతుంది పర్ మంత్. సో ఈ స్కీము పదకొండు నెలలు కి మనకి క్లోజ్ అవుతుంది. స్కీమ్ క్లోజ్ అయిన తర్వాత ఈ సింగిల్ బ్యాంగిల్ తీసుకొని మళ్ళీ సేమ్ అదే ఆర్డర్ ఇచ్చి మనం సెకండ్ స్కీము మళ్ళీ స్టార్ట్ చేస్తాం. ఫస్ట్ చిట్టు ఏదైతే అయిపోయిందో ఒక బ్యాంగిల్ తీసుకొని ఈ సెకండ్ చిట్టు స్టార్ట్ చేసుకొని మళ్ళీ సేమ్ అదే డిజైన్ ఇంకొక బ్యాంగిల్ తీసుకోవడం. ఇది చిట్టు వేసుకున్న వాళ్ళకైతే పాసిబిలిటీ అవుతుందండి. మా ఫ్రెండ్ కూడా ఇలానే తీసుకుంది. ఫస్ట్ పది గ్రాముల్లో ఒక బ్యాంగిల్ తీసుకొని మళ్ళీ సెకండ్ చిట్టు స్టార్ట్ చేసుకొని అంటే లెవెన్ మంత్స్ తర్వాత రెండో బ్యాంగిల్ తీసుకుంది. దీనివల్ల ఒక మైనస్ ఏమంటే సెకండ్ చిట్టు వేసుకున్నప్పుడు మళ్ళీ గోల్డ్ పెరగచ్చు, దాన్ని బట్టి మళ్ళీ ఎక్కువ పడుతుంది. సో ఇది గోల్డ్ పెరుగుతుంది కదా అనుకునే వాళ్ళకి అనే వాళ్ళు ఈ ఇట్లా చేయకండి. ఎందుకంటే ఆ స్కీమ్స్లో చాలా రకాలు ఉన్నాయి కదండి. షాప్లో ఒక్కొక్క షాప్లో రెండు మూడు రకాల గోల్డ్ స్కీమ్స్ ఉన్నాయి. మనకు గోల్డ్ అక్యూములేట్ అవుతుంది చూసారా, అలాంటి చిట్టు వేసుకుంటే మనకేం నష్టం అవ్వదు. ఎందుకంటే మనకి ఎంత అయినా కూడా గోల్డ్ అక్యూములేట్ అవుతూ వస్తుంది కాబట్టి గోల్డ్ రేట్ పెరిగినా కూడా మనకి ఇక్కడ గోల్డ్ అక్యూములేట్ అయ్యే స్కీమ్ అయితే కొంచెం బెస్ట్ అండి ఇట్లా చిట్టు వేసుకోవాలనుకున్న వాళ్ళకి. లేదా అమౌంట్ మాత్రమే క్యాలిక్యులేట్ అవుతుంది, గోల్డ్ పెరిగినా తగ్గినా సంబంధం లేదంటే మాత్రం ఈ ప్లాన్ అనేది వర్కౌట్ కాదు. ఇకపోతే సెకండ్ ఐడియా వచ్చి మనకు మన సబ్స్క్రైబర్ సంధ్య గారు చెప్పారండి, ఖజానాలు ఎట్లా అంటే ఫస్ట్ మనం అంత అమౌంట్ కట్టుకోలేము, రెండు గాజులకి సరిపడా అమౌంట్ చిట్టు కట్టుకోలేము అనుకుంటే ఖజానాలో ఒక స్కీమ్ ఉందండి. ఫస్ట్ ఏమంటే ఒక చిట్టు కంప్లీట్ చేసుకున్నాక ఆ చిట్టు అమౌంట్ అలానే పెట్టేసి సెకండ్ చిట్టు స్టార్ట్ చేసుకొని అది కూడా కంప్లీట్ అయిన తర్వాత రెండు గాజులు ఒకేలా ఒకే రోజు ఒకేసారి తీసుకోవడం. అంటే ఫస్ట్ చిట్టుకి ఒక పది గ్రాములు కట్టామనుకోండి పదకొండు నెలలు, రెండవ చిట్టుకి మళ్ళీ ఒక పది గ్రాములు కట్టుకున్నాం అనుకోండి, ఇరవై గ్రాముల్లో మనకి ఎలాంటి తరుగు వేస్టేజ్ లేకోకుండా తీసుకోవచ్చు టూ బ్యాంగిల్స్. ఇది వచ్చి ప్రస్తుతం ఖజానాలో ఈ ఆఫర్ ఉందని చెప్పారు సంధ్య గారు. అంటే నేను ఎక్కువ ఖజానాకి వెళ్ళానండి, అందుకనే నాకు ఇది ఐడియా లేదు. సో ఎక్కువగా జిఆర్టీ, లలిత అట్లా వెళ్తూ ఉంటాను. సో నేను మళ్ళీ ఏదైనా షాప్కి వెళ్ళినప్పుడు ఇది ఈ విషయంగా నేను అప్డేట్ చేస్తాను. అంటే ఆ జిఆర్టీలోనూ ఉన్నాయా లేదా అంటే ఇంకే వేరే షాప్స్లో ఉన్నాయా అనేది నేను కనుక్కొని మీకు అప్డేట్ అయితే చేస్తాను. సో ఇక్కడ ఏమవుతుందంటే డ్యూరేషన్ ఏమవుతుంది, ఫస్ట్ చిట్టుకి పదకొండు నెలలు, సెకండ్ చిట్టుకి పదకొండు నెలలు, అంటే ట్వంటీ టూ మంత్స్, అంటే నియర్లీ టూ ఇయర్స్ అయిపోతుంది మనకి తీసుకోవడానికి. సో టూ ఇయర్స్ వరకు వెయిట్ చేయలేము, ఇప్పుడే మేము తీసుకోవాలి, ఒక ఆరు నెలలు, రెండు నెలలు, మూడు నెలల లోపల తీసుకోవాలి, లేదా ఇమీడియట్గా తీసుకోవాలనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే చిట్టు వేసుకోండి. అంటే నేను ఇచ్చే ఐడియా, ఇక్కడ ఒక ఐడియా ఇచ్చాను కదండి. సో చిట్టు కట్టుకోవడం, ఒక బ్యాంగిల్ తీసుకోవడం ఒక ఐడియా, సెకండ్ బ్యాంగిల్కి మళ్ళీ చిట్టు కట్టుకొని మళ్ళీ తీసుకోవడం, అంటే కొంచెం టైం టేకింగ్ పడుతుంది. లేదా ఇది ఇంకొక ఐడియా ఏమంటే ఒక చిట్టు పూర్తిగా కట్టి ఆపివేసి రెండో ఒక చిట్టు కట్టుకోవడం. ఇది వచ్చి మంచి రెప్యూటెడ్ షాప్స్లోనే, బ్రాండెడ్ షాప్స్లోనే కట్టుకోవాలి. ఎందుకంటే ఒక చిట్టు పూర్తిగా కట్టి అలానే ఉంచుకోవడం అంటే మళ్ళీ పదకొండు నెలలు అంటే ఆ పదకొండు నెలల వరకు మన డబ్బు అక్కడ ఉంటుంది కదా. సో అది ఆలోచించి మంచి షాప్స్లో, బ్రాండెడ్ షాప్స్లోనే ఇట్లాంటి ఒక స్కీమ్ అయితే కట్టుకోండి. నెక్స్ట్ ఇది నేను చెప్పే ఐడియా ఏమంటే గోల్డ్ చిట్టు ఒక టూ ల్యాక్స్కి వేసుకున్నారనుకోండి, ఫార్టీ మంత్స్ డ్యూరేషన్తో, అంటే నెలకు ఐదు వేలు మనం కట్టుకోవచ్చు. అంటే పన్నెండు మూడు ముప్పై ఆరు నెలలు మనకి కట్టుకోవాలంటే త్రీ ఇయర్స్ అనుకోండి, అంటే thirty months sorry forty months కదా, త్రీ ఇయర్స్ అనుకోండి. ఎవ్రీ మంత్ మనకి ఐదు వేలే కాదండి, నాలుగు వేలు, నాలుగు వేల ఐదు వందలు, నాలుగు వేల ఏడు వందలు ఇట్లా, అంటే తోపుడు బట్టి మనకు ప్రతి నెల ఇంత ఉండు ఉంటుంది. సో ఇదేమంటే చిట్టు పాడుకుంటాము, తక్కువగా పోయినప్పుడు ఆ మంత్ పాడేసుకొని గోల్డ్ మనం కొనుక్కోవడం, ఆ తర్వాత నలభై నెలల వరకు కంటిన్యూ చేసుకోవడం. ఇది చిట్టు. అంటే వెంటనే గోల్డ్ కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి చిట్టు ప్రిఫర్ చేయండి. లేదు ఇంకా మనకు బెస్ట్ ఆప్షన్ ఏమైనా ఉందా అంటే పాత గోల్డ్ మీ దగ్గర ఉందనుకోండి, ఇది చాలా వీడియోస్లో చెప్పున్నాను మీకు. మనకు కావాల్సింది ఒక twenty grams, fif sixteen to twenty గ్రామ్స్లో మీరు బ్యాంగిల్స్ అనుకుంటే మాత్రం ఒక థర్టీ గ్రామ్స్ మనం ప్లెడ్జ్ పెట్టినా కూడా బ్యాంక్లో, మన పాత గోల్డ్ అంటే ఒక ఐదు వేలు ఇచ్చినా కూడా బ్యాంక్లో ఇప్పుడు ఐదు వేల వరకు ఇస్తున్నారు. ఐదు వేలు అనుకున్న ముప్పై గ్రాములకి వన్ అండ్ హాఫ్ ల్యాక్ అయితే వస్తుంది. సో ఇది మనకు అరవై పైసలు లెక్కన బ్యాంక్లో పెట్టుకుంటే ప్లెడ్జ్, సో మీరు కొత్త గోల్డ్ అయితే కొనుక్కోవచ్చు. ఇక్కడ మీరు ఏం చేయాలంటే ఎవ్రీ మంత్ అసలు ఐదు వేలు, ఆరు వేలు, పదివేలు మీ దగ్గర ఎంత ఉంటే అంత కట్టుకుంటూ వచ్చేసారంటే ఒక రెండు మూడు సంవత్సరాల్లో మీరు క్లియర్ చేసుకోవచ్చు. ఒక ముప్పై నెలలే అనుకుందాం, ఐదు ఐదు వేలు కట్టారంటే బ్యాంక్కి ముప్పై నెలలు కట్టాల్సి వస్తుంది. సో ముప్పై నెలలకి మీరు కట్టే వడ్డీ ఎంత అంటే మనం సిక్స్టీ పైసా వేసుకున్నా కూడా నెలకు ఒక సంవత్సరానికి ఒక పదివేలు అనుకున్నా కూడా మీకు ఒక ఇరవై ఇరవై ఐదు వేల వరకు మీరు వడ్డీ కడతారు. ఇక్కడైనా వడ్డీ ఇక్కడ క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు అండి. చిట్టు విషయంలో మనం చిట్టు పాడుకుంటే కొంత నష్టపోతామనే అనే డౌట్ ఉంటుంది. ఇక్కడ వడ్డీ కడతాం కదా నష్టపోతాము అనే ఉంటుంది. సో గోల్డ్ పెరిగే దాంతో కంపేర్ చేసుకుంటే మీకు ఇప్పుడు మూడేళ్ళు అనుకోండి, ముప్పై నెలలు అంటే మూడేళ్ళు అనుకుందాము. ఈ చిట్టు కూడా నా మూడేళ్ళు కదా కడుతున్నాము. ఈ మూడేళ్లలో గోల్డ్ గ్రామ్కి సంవత్సరానికి ఐదు వందలు పెరిగినా కూడా ఒక ఇరవై గ్రాముల్లో కొంటారనుకోండి గోల్డ్ బ్యాంగిల్స్. సో మీకు పదివేలు వరకు పెరుగుతుంది సంవత్సరానికి. అంటే మూడేళ్లలో ముప్పై వేలు లేదా అంటే ఇరవై ఐదు వేలు వరకు పెరగచ్చు. సో మీకు ఎక్కడ నష్టం అయితే ఉండదు. అంటే ముప్పై వేల వరకు మీకు ఇక్కడ చిట్టులో అరవై వేల వరకు పాడుకున్నారనుకోండి, ఒక థర్టీ పర్సెంట్ మీరు టూ ల్యాక్స్ చిట్టు వేసుకొని థర్టీ పర్సెంట్ అంటే మీకు ఒక అరవై వేలు పోతుంది, లక్ష నలభై వేలు వస్తుంది. ఈ అరవై వేలు మళ్ళీ చిట్టు అంతా కంప్లీట్ అయ్యేసరికి దాంట్లో ఫిఫ్టీ పర్సెంట్ మీకు గ్యాదర్ తోపుడు వచ్చేస్తుంది. అంటే ఒక ముప్పై వేలు, ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేల వరకు మీకు రిటర్న్ వచ్చేస్తుంది. సో ఓవరాల్గా ఒక ఇరవై ఐదు వేల నుంచి ముప్పై వేలు ఇక్కడ మీరు లాస్ అవుతారు, లేదా ఇక్కడ ఇరవై ఐదు వేల వరకు మీరు వడ్డీ కడతారు. సో దీంతో కంపేర్ చేస్తే ఇవి రెండు కూడా ఒకటే అండి. గోల్డ్ పెట్టి ప్లెడ్జ్ చేసినా చిట్టు వేసుకున్నా కూడా ఒక ఇరవై ఐదు వేలు పాతిక వేలు వరకు మనకు లాస్ అనేది ఉన్నా కూడా మీరు ఇక్కడ మూడేళ్లలో మళ్ళీ గోల్డ్ రేట్ అనేది పెరిగింది అనుకోండి, ఆ పెరిగిన దానికి ఈక్వల్ అవుతుంది, లేదా అంటే ఒక ఐదు వేలు వరకు గెయిన్ ఉంటుంది. అంటే ఇక్కడ ఏమంటే మీరు వెంటనే గోల్డ్ కొనుక్కొని ఇప్పుడు మీ కోరిక తీర్చుకుంటున్నారు. సో మీరు సేవింగ్స్ చేసి మూడేళ్ల తర్వాత కొనుక్కోవాలి అంటే గోల్డ్ రేట్ పెరుగుతుంది, అది అది కూడా లాసే కదా. సో కంపేర్ చేసుకోండి మీరు ఒకసారి ఒకసారి కావాలంటే మీరు క్యాలిక్యులేట్ చేసుకొని, నేను క్యాలిక్యులేషన్స్ వేశాను. సో మీరు ఓల్డ్ గోల్డ్ ప్లెడ్జ్ పెట్టి ప్రతి నెల ఐదు వేలు కట్టుకుంటాను అంటే మాత్రం మీకు సిక్స్టీ పైస వడ్డీ లెక్కన నెలకు సంవత్సరానికి పదివేలు వరకు కడతారండి. సో ఇక్కడ థర్టీ మంత్స్ అంటే మనకు ఒక ట్వంటీ ఫైవ్ థౌజండ్స్ వరకు మనకు వడ్డీ పోతుంది. సో ఈ వడ్డీ అనేది ఇక్కడ పెరిగిన గోల్డ్తో కంపేర్ చేసుకుంటే ఈక్వల్. తర్వాత మీకు క్యాలిక్యులేట్ చేసుకోండి, సంవత్సరానికి ఐదు వందలు పెరిగిన గ్రాము మీద పది ఇరవై గ్రాములకి రెండు ఐదుల పది పదివేలు పెరుగుతుంది. అట్లా మూడేళ్లకి ముప్పై వేలు లేదా ఇరవై ఐదు వేలు పెరిగినా కూడా సో ఈక్వల్, మీకు లాభం లేదు నష్టం లేదు. ఒకవేళ గోల్డ్ రేట్ ఇంకా పెరిగింది అనుకోండి ఐదు వందల కన్నా మించి, అప్పుడు మీరు లాభపడినట్టే. సో నష్టం లేదు లాభం లేదు అనుకుంటే హ్యాపీగా కొనుక్కోవచ్చు, మీకు నష్టం లేదు కదా, హ్యాపీగా ఇప్పుడే కొనుక్కోవచ్చు ఈ ఈ రెండు పద్ధతులు ఫాలో చేసి. లేదు ఇంకా లాభపడాలంటే మనకు గోల్డ్ రేట్ పెరిగిందే అనుకోండి, ఇప్పుడు గ్రామ్కి ఐదు వందల కన్నా ఎక్కువ పెరిగింది అనుకోండి సంవత్సరానికి, సో ఆ పెరిగిందంతా కూడా మీకు లాభమే. ఐదు వందల కన్నా ఎంత పెరుగుతుందో అదంతా కూడా మీకు లాభమే ఈ మూడేళ్లలో. ఓకేనా?
సో అట్లా క్యాలిక్యులేట్ చేసుకుంటే ఈ బెస్ట్ నాకు తెలిసి చిట్టు వేసుకోవడం కానీ, పాత బంగారం ప్లెడ్జ్ పెట్టడం కానీ చేసుకోవచ్చు. లేదు ఒక్కొక్క బ్యాంగిల్ కొంచెం ఓపికగా తీసుకుంటారు, మాకు తరుగు లాంటివి ఏమీ లేకుండా తీసుకోవాలి, మనకు ఈ పదిహేను పదిహేను వేలు వరకు తరుగు పోతుంది కదా, అది పోకుండా నష్టపోకుండా తీసుకోవాలంటే మీరు ఈ చిట్టు వేసుకొని కూడా తీసుకోవచ్చు. ఒక్కొక్క బ్యాంగిల్గా ప్లాన్ చేసుకోవచ్చు. అది కూడా మీకు రెండు సంవత్సరాలు పడుతుంది. సో మీకు ఈ మూడు ఐడియాస్లో ఏది బెస్టో అది ఫాలో చేయండి. ఈ విధంగా ప్లాన్ చేసుకోండి. మా ఫ్రెండ్ అయితే రెండు సార్లుగా కొనుక్కుందనమాట. పది గ్రాముల్లో ఒకసారి, ఇంకొక పది గ్రాముల్లో ఒకసారి కొనుక్కుంది. అట్లా టూ బ్యాంగిల్స్ టూ టైమ్స్ చుట్టు వేసి తీసుకుంది. మళ్ళీ అంటే సేమ్ బ్యాంగిల్ మనం సింగిల్ బ్యాంగిల్ తీసుకున్నా కూడా సేమ్ డిజైన్ మళ్ళీ చేయిస్తారు, ఇంచుమించుగా అదే వెయిట్తో ఒక nine point five ten grams ఎగ్జాక్ట్గా ఉండదు కదా. సో రెండు గాజులకి ఒక మిల్లీగ్రామ్స్లో తేడా ఉంటుంది. సో అట్లా అనమాట, తయారు చేసేదాన్ని బట్టి వేస్టేజ్ ఉంటుంది కదా, డిజైన్ బట్టి. సో సేమ్ డిజైన్ మనం పిక్ పంపించామంటే వాళ్ళు తయారు చేసేస్తారు. సో ఎట్లయినా ఫాలో చేయండి. మీకు వెంటనే కావాలంటే కూడా ఇది కూడా బెస్ట్ ఆప్షనే. మీకు అదే అండి, చిట్టు వేసుకుంటే ఎక్కువ నెలలు పెట్టుకోండి, తక్కువ అమౌంట్ కట్టాల్సి వస్తుంది. లేదు గోల్డ్కి మీకు పాత గోల్డ్ ఉంది పెట్టుకుంటామంటే హ్యాపీగా పెట్టుకోండి, ప్రతి నెల ఐదు వేలతో ప్లాన్ చేసుకోండి. ఓకేనా, అర్థమైంది అనుకుంటానండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మాత్రం కమెంట్స్లో అడగండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. రేపు ఒక బిజినెస్ ఐడియాతో మీ ముందుకు వస్తానండి. రెండు రోజులుగా బిజినెస్ ఐడియాస్ ఆలోచిస్తున్నాను, మంచి ఐడియాసే ఇవ్వాలని కొంచెం లేట్ అవుతుంది. సో బిజినెస్ ఐడియాతో రేపు మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఎవరైనా కొత్త వాళ్ళు ఈ రోజే మన ఛానల్ చూస్తున్నారంటే ఈ వీడియో కాకుండా ముందు వీడియోస్ కూడా చూడండి. ప్రీవియస్ రకరకాల కంటెంట్స్తో వీడియోస్ ఉన్నాయి, మీకు నచ్చిన కంటెంట్ చూడండి. వీడియో బాగుంది, కంటెంట్ బాగుంది, మనలాంటి మిడిల్ క్లాస్ వాళ్ళందరికీ యూజ్ అవుతుంది అనుకుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో చేస్తూ ఉండండి. ఓకేనా, thank you అండి, బాయ్ అండి, have a nice day.